నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు సమీపంలోని లేక్యూ కాలనీ మూడో వీధి నందు లిటిల్ బర్డ్స్ హై స్కూల్ నందు ఈరోజు ఉదయం ఏపీ బీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్టేట్ లెవెల్ ఫ్రీ మోడల్ ఏపీ లా సెట్ 2024 నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామినేషన్కు సుమారు 30 మంది విద్యార్థులు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్, డిస్టిక్ కోర్ట్ నెల్లూరు, మద్దల విజయ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు AP BC advocate association president ఎన్ నాగరాజు యాదవ్, వైస్ ప్రెసిడెంట్ నక్క సీనయ్య సాగర్, జిల్లా ప్రెసిడెంట్ పివి ప్రసాద్ రావు తదితరులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈ ఏపీ బీసీ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం 2016వ సంవత్సరంలో ఎస్టాబ్లిష్ చేసుకుని వెళ్ళే సంస్థని ప్రతి సంవత్సరం కూడా మీరు ఈ state level examinations, LAWCET entrance examinations కానీ, జూనియర్ సివిల్ జడ్జెస్ ఎగ్జామ్స్ కానీ, ఎనీ ఎనీ ఎగ్జామ్స్ వీటికి సంబంధించినన్ని కూడా కండక్ట్ చేస్తూ, ఈ బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అయినా కూడా ఈ కండక్ట్ చేసేటప్పుడు ఈ విధమైన ప్రాతిపదిక కాకుండా ఎవరైనా పార్టిసిపేట్ చేసే విధంగా అవకాశాలు కల్పించి, ఈ విధంగా ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న వీరందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ స్వార్థంతో నిండిపోయిన ఈ ప్రపంచంలో ఇంత నిస్వార్థంగా ఏ విధమైన బెనిఫిట్ ఆశించకుండా చేస్తున్న వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీరు ఇదే విధంగా అభివృద్ధి చెంది ఈ విధానమైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ, ఈ విద్యార్థిని విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తూ, వేరే ఇతర ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తే అవకాశం ఉంటే కూడా ఆ విధంగా కూడా చేసి, వీరికి ఈ ఈ కోచింగ్లు అవి ఇవి తీసుకుని ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టుకునే స్థితిలో లేని వారందరికీ కూడా ఈ విధానమైన సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తున్నాను నేను.
యాదవ్, ఏపీబీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ స్టేట్ జనరల్ సెక్రటరీని. మరి ఈ యొక్క మా అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, అడ్వకేట్స్ యొక్క సమస్యలను పరిష్కరించడానికి మేము ఆలోచించి, మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి పల్లపు కృష్ణ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అసోసియేషన్ 2016లో ఏర్పాటు చేయడం జరిగింది. సో 2016 నుంచి కూడా ఈ రోజు వరకు కూడా, అంటే 8 సంవత్సరాలు రెగ్యులర్గా అడ్వకేట్స్కి ఈ యొక్క ఫ్రీ మోడల్ లా టెస్ట్ కానీ, తర్వాత ఏపీపీస్ యొక్క టెస్టులు కానీ, మోడల్ టెస్టులు, తర్వాత జూనియర్ సివిల్ జడ్జి టెస్టులు కూడా రెగ్యులర్గా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకేసారి వాళ్ళు ఫ్రెష్గా పోయి కన్ఫ్యూజ్ కాకుండా ఆ ప్యాటర్న్, పేపర్ యొక్క ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, ఆ ప్యాటర్న్ ప్రకారం ఎట్లా ఆన్సర్ చేయాలి, ఏ విధంగా ఉండాలని ఆ యొక్క అవగాహన కోసం ఇలాంటి యొక్క టెస్టులను కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు స్టేట్ లెవెల్లో మొత్తం కూడా ఇటు శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం వరకు కూడా ఈ యొక్క మాక్ టెస్ట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో గత సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు, అటెండ్ అయిన విద్యార్థులు అందరూ కూడా కలిసి, అయా మేము మీ యొక్క మాక్ టెస్ట్ వల్ల మాకు అనుభవం వచ్చింది, మేము చాలా వరకు మేము ఆన్సర్ చేయగలిగాము, బాగా సక్సెస్ అయ్యామని కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇట్లా చేస్తాము. మా అడ్వకేట్స్కి వచ్చేటప్పటికి జూనియర్ అడ్వకేట్స్కి ఇంతకుముందు 4,000 రూపాయలు ఇచ్చేవారు నెలకి స్టైఫండ్కి, వాళ్ళు నిలదొక్కుకోవటానికి, ఈ యొక్క నేర్చుకోవటానికి, ట్రైనింగ్ అవటానికి. గవర్నమెంట్తో పోరాడి దాన్ని 5,000 చేయించాము. తర్వాత వీరేం చేస్తారంటే ఏపీపీస్ దగ్గర, జీపీస్ దగ్గర, ఏజీపీస్ దగ్గర వీరు ఉండి ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్ పీరియడ్లో ఒక్కొక్కరికి 5,000 చొప్పున ఇస్తా ఉన్నారు. ఇంకా కూడా వచ్చే గవర్నమెంట్స్ ఏమైనా ఉంటే 10,000 దాకా ఇవ్వడానికి కూడా సంసిద్ధంగా ఉంది. అది కూడా కాకుండా ఇంకొక పరిస్థితి ఏర్పడింది. మా అడ్వకేట్స్ ఎవరైనా అనారోగ్య చనిపోయినట్లయితే వారికి డెత్ బెనిఫిట్స్ కింద ఇంతకు ముందు వచ్చి 4,000 అట్లా ఇచ్చేవారు. ఇప్పుడు అట్లా కాదు, మేము పోరాడి దాన్ని 8 లక్షలకు చేసాం. 4 లక్షల నుంచి 8 లక్షలు చేయించాం. తర్వాత రెండోది, ఈ అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ కింద గవర్నమెంట్తో మేము రాయబారాలు చేసి కొట్లాడి దాన్ని 100 కోట్ల వరకు కూడా దాన్ని ఎన్హాన్స్మెంట్ చేయించగలిగాము. సో ఇదే కాకుండా ఇంకా పేద పిల్లలకు స్కూల్లో బుక్స్ కానీ, తర్వాత వాళ్ళకి కావాల్సిన నెసెసిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా కాకుండా మొన్న కోవిడ్-19 పీరియడ్లో కూడా మెడిసిన్స్ కూడా సప్లై చేశాము. సో ఈ విధంగా మా యొక్క అసోసియేషన్ వెనకాడకుండా ప్రతి విషయంలో కూడా అందరికీ సహాయ సహకారాలు చేయాలనే ఉద్దేశం చొప్పున ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాము. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.